సమన్వయకర్తగా మొల్లి అప్పారావు గారిని మనం నియమించడం జరిగింది. మీ అందరికీ కూడా ఆ విషయం తెలిసిందే. ఒక సీనియర్ కార్పొరేటర్గా వెనకబడిన బీసీ సామాజిక వర్గానికి సంబంధించి, యాదవ సమాజ వర్గానికి సంబంధించి రోజు ప్రాధాన్యతనిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. మనస్ఫూర్తిగా విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మొల్లి అప్పారావు గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు శ్రీ గొలగాని శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ రవిరాజు గారికి, వేదిక మీద ఉన్న మొల్లి లక్ష్మి గారికి, అదేవిధంగా అన్నంత వెంకటలక్ష్మి గారికి, మంగరాజు గారికి, రామకృష్ణారెడ్డి గారికి, జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షులు శివరామకృష్ణ గారికి, మహిళా నాయకురాలు సోదరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు పాడాడు రమణ కుమార్ గారికి, రాష్ట్ర మత్స్యకారుల అధ్యక్షులు పేర్ల విజయచంద్ర గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు సీనియర్ నాయకులు శ్రీ నడిపల్లి కృష్ణరాజు గారికి, మన సీనియర్ నాయకులు రాష్ట్ర ఎస్సీ విభాగం నాయకులు రాజబాబు గారికి, వేదిక మీద పెద్దలు సజెషన్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలకు ముందేమో జగన్మోహన్ రెడ్డి గారి కంటే మిన్నగా చేస్తాం, సంక్షేమానికి సంబంధించి కానీ అభివృద్ధికి సంబంధించి కానీ ఎలాంటి వివక్ష కానీ పక్షపాతం కూడా చూపించకుండా ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని అభివృద్ధి మంత్రంతో అబద్ధపు హామీలు, తప్పుడు వాగ్దానాలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారం చేపట్టిన మొదటి రోజు నుంచి కూడా అధికారం చేపట్టిన మొదటి రోజు నుంచి కూడా కార్యకర్త ప్రతి నాయకుడు కూడా సామాన్య ప్రజలందరితోనూ కూడా మమేకమై రేపు మన ప్రాంత అభివృద్ధి కోసం ఈ కూడా ప్రభుత్వ నాయకుల్ని కానీ ఎమ్మెల్యేలు కానీ ఆ సంబంధించిన ఎవరైతే పదవుల్లో ఉన్న వారందరినీ కూడా ఈరోజు నిలదీయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతం ఏదైనా అభివృద్ధి
మహిళకు అన్యాయం చేసి మెయిన్ పీఠం నుంచి కిందకి దించి మరి దించినందుకు అదే బీసీ నాయకులైనటువంటి మరి మొల్లప్పారావు గారికి ఈస్ట్ నుంచి సమన్వయకర్తగా ఇవ్వడం మాకందరికీ కూడా గర్వకారణంగా ఉంది.
అదేవిధంగా.
మనం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రాన్ని పరిపాలించినప్పటికీ తూర్పులో కూడా ఎక్కడ కూడా మనం జెండా ఎగరవేయలేదు ఎగరవేయలేదు. మరి భవిష్యత్తులో తప్పకుండా తూర్పు నియోజకవర్గంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని, దానికి సమన్వయంగా కార్యకర్తలు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా తూర్పులో ఎగరవేయడం ఖాయమని, దానికి మనం అందరూ కలిసికట్టుగా పనిచేయాలని మరొకసారి ఇక్కడ వచ్చేసినటువంటి కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ నా అవకాశం.
ఎక్కడా కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఎక్కడా కూడా ఎన్నికలు నిర్వహించారు. మరి ముఖ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గారు వారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన వెంటనే మరి రెండు వేల ఇరవై ఒకటి స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, మున్సిపాలిటీ కానీ, కార్పొరేషన్ ఎన్నికలు నిర్వహించారు.
సమన్వయకర్తగా నియమించబడ్డ మొల్లి అప్పారావు గారికి నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తున్నాను. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే పార్టీని ముందుండి నడిపిస్తారో వారే నిజమైన కార్యకర్తలు. అధికార
మన జెండా ఎప్పుడెప్పుడు ఆడే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ముఖ్యంగా మహిళా సోదరీమణులు అందరూ నడుం బిగించి ఒకసారి తలుచుకొని ఆ మనం అంటే మహిళ ఒకటి తలుచుకుంటే సాధిస్తారు గ్యారంటీగా.
ఈ ఈస్ట్ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమితులై ఈ రోజు బాధ్యతలు స్వీకరిస్తున్న పెద్దలు మొల్లి అప్పారావు గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మొల్లి వర్గంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను.
ఇవాళ మొల్లి అప్పారావు గారిని ఆ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించినందుకు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేద్దాం. ప్రోత్సహిస్తున్నారు. ఇవాళ ఎన్నికల సందర్భంలో అనేకమైనటువంటి విషయాల మీద మాట్లాడారు. ఎన్నికలపై అసెంబ్లీలోకి వచ్చిన తర్వాత మాట మార్చారు చంద్రబాబు.
వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మహిళా కార్యకర్తలకి, అలాగే మరి నేను పిలిచిన వెంటనే ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఇంచుమించుగా ముప్పై సంవత్సరాల పైనుంచే ఈ రాజకీయ జీవితంలో ఉన్నాను. రాజకీయాలంటే నాకు చాలా ఇష్టం. అంటే రాజకీయాల ద్వారా పది మందికి ప్రజలు ప్రజలకు సేవ చేయొచ్చనే ఒక ఉద్దేశంతో నేను ఈ రాజకీయాల్లో విద్యార్థి దశ నుంచే కూడా ఈ రాజకీయాల్లో ఉన్నాను. మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ నియోజకవర్గానికి మరి అప్పుడు పోటీ చేసినటువంటి మన మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఎంవివి సత్యనారాయణ గారిని మరి ఈ కూటమి ప్రభుత్వం ఎన్నో రకాలుగా వారిని వేధిస్తూ వారిని అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్న పరిస్థితుల్లో ఈ సంవత్సరం కాలంలో కార్యకర్తలందరూ కూడా మేము ఏదన్నా సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి అని ఇంచుమించుగా ప్రతి కార్యకర్త కూడా నన్ను అడుగుతుండేవారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఎవరైతే తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి పదిహేను వార్డులకు గాను కార్పొరేటర్లు కానీ ఇన్ఛార్జీలు కానీ మరి ముక్త కంఠంతో మరి ముల్లప్పారావు అన్న వ్యక్తి అయితే అందరినీ సమన్వయపరచగలడు, అందరితో కూడా మరి సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పేసి అని వాళ్ళకు వాళ్ళే ముందుకొచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అలాగే ఇక్కడ మన ఉత్తరాంధ్ర పెద్ద దిక్కు అయినటువంటి శ్రీ బొత్స సత్యనారాయణ గారిని మరి ఆయన దగ్గరికి ఈ విషయం తీసుకెళ్ళి ఆయన ఆయన దగ్గరికి ఈ విషయం తీసుకెళ్లడంలో ముఖ్యంగా మరి మన మాజీ అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ గారు దీన్ని మరి చాలా రకాలుగా ఆలోచించి చాలా మీటింగ్లు పెట్టి అందరి అభిప్రాయాలు తీసుకొని బొత్స సత్యనారాయణ గారికి ఈ విషయం చేరవేసిన తర్వాత ఆయనతో కూర్చున్న తర్వాత ఆయన రక చాలా రకాలుగా మా మమ్మల్ని అందరినీ కూడా మరి ఒకసారి మీరు ఆలోచించండి, ఇది కష్టకాలంలో ఈ నాలుగు సంవత్సరాలు పార్టీని మోయాల్సిన పరిస్థితి, దానికి అన్ని రకాలుగా మరి సిద్ధంగా ఉండాలి, అన్ని అన్ని కోణాల్లో కూడా పార్టీని ముందుకు నడిపించాలంటే ఎంత కష్టమైతే పైన ఒకసారి ఆలోచించండి అని చెప్పినప్పుడు మరి అందరూ కూడా నిజంగా నాకు చాలా సంతోషం వేసింది. ఆ రోజు మా కార్పొరేటర్లు అయితే మరి పల్లా దుర్గా కానీ, మొవ్వల సురేష్ కానీ, అలాగే అక్రమాన్ రోహిణి కానీ, అలాగే ఉమ్మడి దాస్ కానీ అందరూ కూడా మా వార్డులో మేమే ఖర్చు పెట్టుకుంటాం, ఆయన్ని మేము రూపాయి అడగమని చెప్పేసి అని, అలాగే వార్డు ఇన్ఛార్జీలు కూడా అని ఆయన్ని ఆ విధంగా ఆయనతో మరి చర్చలు జరిపి జరిపిన తర్వాత చాలా రకాలుగా ఆలోచించారు ఆయన బొత్స సత్యనారాయణ గారు. ఆలోచించి మరి మరి ఆఖరికి అన్ని రకాలుగా చూసి మరి జగన్మోహన్ రెడ్డి గారికి నా పేరుని మరి ప్రతిపాదించడంలో మరి ఇప్పుడు ఉన్నటువంటి అధ్యక్షులు శ్రీ కేకే రాజు గారి పాత్ర కూడా దీంట్లో ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పుడు ఎటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో జరిగింది, నేనైతే ప్రతి సమావేశంలో చెప్తా ఉన్నాను, ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మధ్యన జరిగినటువంటి ఏదైతే మరి పరిపాలన జరిగిందో, నేను గతంలో చాలా ప్రభుత్వాలు చూశాను. పల్లా సింహాచలం గారు ఎమ్మెల్యే, ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి నేను ప్రభుత్వాలు చూసుకొని వచ్చాను. ఈ ఐదు సంవత్సరాల్లో అసలు ఈ స్కీములకి ఇన్ని డబ్బులు ఎలా వస్తున్నాయని చెప్పేసి అని ఎవరిని అసలు ఎవరికి తెలియనటువంటి పరిస్థితుల్లో అన్ని స్కీములు ఆయన ఏదైతే పాదయాత్రలో కానీ ప్లేనరీలో కానీ చెప్పాడో అన్ని స్కీములు కూడా హండ్రెడ్ పర్సెంట్ మరి ఆయన చెప్పిన ప్రతి హామీని నెరవేర్చిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారో ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. ఈ రోజు మనం బూత్ స్థాయి నుంచి మీటింగ్లు పెట్టి మరి పార్టీని బలోపేతం చేసుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్ గా ఉంది. మరి అందరికీ చెప్తా ఉన్నాను, ఈ రోజు ఏదైతే మనం తొమ్మిది గంటల నుంచి మీరందరూ కూడా నేను పిలిచితే మీ కొంతమంది నేను పిలవకపోయినా సరే తెలుసుకొని వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలుసుకొని వచ్చినటువంటి వైఎ ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు చేస్తా ఉన్నాను.